తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అందరికీ నమస్కారం. నా పేరు అయ్యప్ప, న్యాయవాది. తెలంగాణ రాష్ట్రంలో గత మూడు రోజులుగా IT శాఖ అధికారులు గౌరవ మంత్రి గారి యొక్క కళాశాలపై, వారి గృహాలపై దాడి చేశారు. లక్షలాది మంది విద్యార్థుల తల్లిదండ్రుల రక్తాన్ని, చెమటను తాగిండు మల్లారెడ్డి గారు. ఈరోజు పతివ్రతలుగా బయటికి వచ్చి నేను అన్యాయం చేయలేదు, అక్రమాలు చేయలేదు, నాది నేను పతివ్రతను అని చెప్పి బయట చెప్తున్నావు. మల్లారెడ్డి గారు, నీ కళాశాలలో ఫీజులు కట్టలేక ఈరోజు సాయినాథ్ అని ఏడు సంవత్సరాల కింద చనిపోయిన విద్యార్థి దగ్గర నుండి ఏడు నెలల కింద చనిపోయినటువంటి స్వా సాత్విక గౌడ్ అనే విద్యార్థిని వరకు పదుల సంఖ్యలో విద్యార్థులు చనిపోయారు కదా, వాళ్ళ పాపం పండింది ఈరోజు నీది. ఈరోజు నీ కళాశాలలో ఆరు లక్షల నుంచి పన్నెండు లక్షల రూపాయల వరకు డొనేషన్ తీసుకొని రిసీట్ లేకుండా డొనేషన్ తీసుకున్నావు. అవన్నీ బయటపడతాయి మల్లారెడ్డి గారు. ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన పల్లా రాజేశ్వర రెడ్డి కావచ్చు, పువ్వాడ అజయ్ కుమార్ కావచ్చు, బుల్లినేని నారాయణ రెడ్డి కావచ్చు, ఎమ్మెల్సీల కాలేజీలు, ఎమ్మెల్యేల కాలేజీలు, మినిస్టర్ల కాలేజీలు లక్షలు కాదు కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజల బడుగు బలహీన వర్గాల యొక్క తల్లిదండ్రుల నుంచి దోచుకున్నారు డబ్బును. మీరు దాచుకున్నారు, ఈరోజు కక్కుతారు. అదే జరుగుతుంది. అదొకటే కాదు, నీ కళాశాలలో విద్యార్థుల ఆత్మహత్యలపై విచారణ జరగాలి. దాంతోపాటు ఈ యొక్క డొనేషన్ల పేరు మీద ఎవరెవరైతే తీసుకున్నారో వారందరూ కూడా డబ్బులు తీసుకున్న డబ్బులు రిటర్న్ ఇవ్వాలి. ఈరోజు నువ్వు పతివ్రతం అని చెప్తున్నావు, నువ్వు అదే పతివ్రతం అయితే కళాశాలలో గత ఎనిమిది సంవత్సరాలుగా నువ్వు అంత విద్యార్థులు మొత్తం కూర్చోబెట్టి, IT శాఖ అధికారులను కూర్చోబెట్టి నువ్వు దేవుడిని అన్నావు, దేవుడు కాపాడుతున్నావు, అదే దేవుడిపై ప్రమాణం చేసి చెప్పు నేను డొనేషన్ తీసుకోలేదని చెప్పి డొనేషన్ తీసుకున్నావు, రిసీట్ ఇవ్వాలి. అదొకటే కాదు, అటెండెన్స్ పేరు మీద వసూలు చేస్తావు, డెవలప్మెంట్ ఫీజు మీద వసూలు చేస్తావు. ఎంతమంది విద్యార్థులు ఆత్మహత్యలు జరిగినా ఒక కేసు కాదు నీ దాంట్లో. ఎందుకు ఆ కళ్ళబొల్లి మాటలు చెప్తావు? దయచేసి ఇదొకటే కాదు, ఇంతటితో ఆపొద్దు. తెలంగాణ రాష్ట్రంలో పల్లా రాజేశ్వర రెడ్డి కావచ్చు, పువ్వాడ అజయ్ కుమార్ కావచ్చు, కోట్ల రూపాయల ఫీజులు అమ్మిరు, మెడికల్ కళాశాల సీట్లు అమ్మిరు వాళ్ళందరూ కూడా. వీళ్ళందరి కాలేజీలపై IT శాఖ అధికారులు దాడి జరపాలి. కార్పొరేట్ పాఠశాలలపై IT శాఖ అధికారులు దా ఈరోజు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కావచ్చు, ఓక్లిడ్స్ కావచ్చు, మెరిడియన్ కావచ్చు, ఇలాంటి స్కూళ్ళపై కూడా IT శాఖ అధికారులు కన్ను పెట్టాలి. ఇంజనీరింగ్ కాలేజ్ ఈరోజు మల్లారెడ్డి గారు కొత్త కొత్త అవతారం ఎత్తి పేరెంట్స్ ఫోన్ చేసి డొనేషన్లు ఎవరు తీసుకోలేదు, మేము ఎవరికి ఇవ్వలేదు అని చెప్పి చెప్పండి అని చెప్పి కాలర్లో పెట్టి మాట్లాడిస్తున్నాం. ఎందుకు ఆయన ఎందుకు భయపడుతున్నారు ఆయన? కాబట్టి నీ పాపం పండింది. తెలంగాణ విద్యార్థుల ఉసురు మీ అందరికీ టీఆర్ఎస్ ఉన్న ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు కాలేజీలు పెట్టుకొని దందా నడిపించదా, కోట్ల రూపాయలు సంపాదించదా? తెలంగాణ విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క ఉసురు తలిగింది కాబట్టి, మీ పాపం పండింది కాబట్టి రేపు రాబో రోజుల్లో మీ అందరిపై కూడా IT శాఖ అధికారులు దాడులు జరపాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. జై హింద్, జై భారత్.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.